With it. I'm like you, waiting for the result. I'm hoping that this entire phone tapping thing will be concluded somewhere or the other instead of just dragging it. నేనేమంటున్నా బ్రదర్, మన ఏం జరిగిందో నాకు తెలియదు. చట్టానికి ఎవరు కూడా అతీతులు కాదనడానికి మాత్రం మనము ఆలోచన చేసుకోవాలి. సేమ్ థింగ్ నిన్న కేసీఆర్ గారిని ఫోన్ ట్యాపింగ్ పిలిచిన తర్వాత కూడా మళ్ళా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మాట్లాడుతూ అనేకమైన అంశాలు చెప్పారు. విచారణకు పిలవడం నేరము ఘోరము అన్నట్టుగా మాట్లాడినారు. నేనేమంటున్నా, ప్రజా జీవితంలో ఉన్నప్పుడు అనేకమైన అంశాలు ఉంటే వాటి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ట్రాన్స్పరెంట్ గా విచారణ కొనసాగడానికి అందరం కూడా సహకరించి ఈ అంశాన్ని ఎంత తొందరగా క్లోజ్ చేస్తే అంత మంచిది. Thank you.
మీరు కూడా ఆరోపణలు చేశారు గతంలో, మీకు కూడా నోటీస్ ఇస్తే విచారణకు హాజరవుతారా?
గతంలో మీరు మరి కాళేశ్వరానికి సంబంధించిన అంశంలో మీరు తప్పుపట్టారు, ధర్నా చేసి. సో ఈ విషయంలో స్వాగతిస్తున్నారు.
నేనేం తప్పు పట్టట్లే, నేనేమంటున్నా వారు మాట్లాడిన మాటలు చూడండి, ఎట్లా అయితే మంచోడైనా చెడ్డోడైనా మేం చెప్పిన వాళ్ళకి ఓటేయాలన్నారో అసలు మమ్మల్ని విచారణకే పిలవద్దు అన్నట్టు మాట్లాడుతున్నారు. అసలు ఆ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది? ఇన్ని రోజులు పిలవలేదు కదా కేసీఆర్ గారిని విచారణకు, ఇప్పుడు ఆ సిచ్యువేషన్ వచ్చింది కదా, ఆ సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందో ఇప్పటికన్నా అంతర్గతంగా వాళ్ళు పరిశీలన చేసుకోవాలి. ఒకటి. రెండు, ఒకవేళ పిలిచిండ్రు అనుకోండి విచారణకు, పోక తప్పదు. ఇప్పుడు రేపు నన్ను పిలిచినా పోతా, నన్ను కూడా అప్పుడు ఈడీ సిబిఐ పిలిస్తే పోతే కదా, నేను చేసినా నేరం చేయలేదా అనేటటువంటిది నేను చేయలేదని నా మనసుకు తెలుసు, కానీ అది ప్రూవ్ అవ్వాలి కదా. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. సో చట్టానికి అందరం కూడా సహకరించాలి, పిలిచినప్పుడు పోతాం. కాకపోతే ఆ యొక్క ఆలోచన విధానం ఏదైతే ఉన్నదో అందులో మార్పు రానంత కాలం బీఆర్ఎస్ పార్టీని మాత్రం ఎవరు కూడా బాగు చేయలేరు.
ఫోన్ ట్యాపింగ్ లో మీ ఫోన్ కూడా ట్యాప్ అయిందని చెప్పారు కదా రేవంత్ రెడ్డి పిలిస్తే మీరు కూడా వెళ్తారు.
టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో.
తప్పకుండా చట్టానికి సహకరిస్తాం కదా, చట్టానికి సహకరించకుండా ఎందుకుంటాం, వెళ్తాం. ఓన్లీ థింగ్ నేనేమంటున్నా అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ గుంటనక్కతోని కంప్లీట్ గా మ్యాచ్ ఫిక్సింగ్లు ఉన్నారు కాబట్టి వాళ్ళు దీన్ని కంక్లూడ్ చేయరు. నిజమైన నేరస్తులు బయటకు వస్తారని నేను అనుకుంటలేను. ఏదో టైం పాస్ చేసి ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు 10-11 రోజులు హడావుడి చేసి వదిలేస్తారేమో అనేటటువంటి ఆలోచన నాకున్నది. కాబట్టి Congress has to prove if the government is transparent, if they are serious, investigation should go forward. ఏడబోతుంది 2 ఏళ్ల నుంచి, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది, తిరిగిన దగ్గరే తిరుగుతా ఉన్నది. సో స్టాండ్ చేసి సైకిల్ దొక్కినట్టు ఉంది పరిస్థితి. అట్లా కాకుండా కంక్లూడ్ కావాలని కోరుతున్నా నేను.
జైవీర్ రెడ్డి మీద 2600 కోట్లు డీటెయిల్స్ చెప్పమన్నారు. ఎంతగా జైవీర్ రెడ్డి, రేవంత్ రెడ్డి వీళ్ళు కలిసి ట్రావెల్ చేస్తా ఉన్నారు ఢిల్లీకి బయటికి ఎక్కడికి కూడా. మరి
అంటే జైవీర్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఎంత క్లోజ్ అనేది నాకు తెలియదు, నాకు అనవసరం కూడా. పాయింట్ ఏంటంటే వారు బాధ్యత కలిగినటువంటి ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి వారి కంపెనీ నుండి 5,600 crores investment pledge చేసిండ్రు ఇలా. సో వేరే కంపెనీలాగా ఇది కూడా ఉట్టిగా టైం పాస్ ప్లెడ్జా, సీరియస్ ప్లెడ్జా, వారు చెప్పాలి, ప్రభుత్వం చెప్పాలని నేను అడుగుతున్నా. మిగతా కంపెనీస్ మేము చెప్పినటువంటి ఇప్పుడు చూపించినటువంటి కొన్ని అయితే వెబ్సైట్ లేని కంపెనీలు కూడా 5-6 వేల కోట్లని ప్లెడ్జ్ చేసిర్రు. 10 లక్షలు పేడప్ క్యాపిటల్ ఉన్న వాళ్ళు కూడా 3,000 కోట్లు అని చెప్పి ప్లెడ్జ్ చేయడం జరిగింది. సో నేను అందుకని అంటున్నా, అంటే చెప్తే మీకు బోర్ కొడతాను, అన్ని పేర్లు చెప్పలే, ట్వీట్ చేస్తావి, మీరు డీటెయిల్స్ చూడొచ్చు. మీరు కూడా ఒక్క నిమిషం గూగుల్లో కొడితే మీకే తెలుస్తుంది ఏంది పరిస్థితి అని. Total fake, total fake. ఏదో 1-2 రియల్ కంపెనీస్ ఉన్నా కూడా అవేంది అని అంటే అక్కడ మార్కెట్కి అసలు వీడికి ఎట్లా వస్తారు, ఆ స్ట్రీమ్ లో ఇంతగానం ఎట్లా ఇన్వెస్ట్ చేస్తారంటే సమాధానం లేదు, రోడ్ మ్యాప్ లేదు. సో వీటి మీద స్పష్టత ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది, ప్రశ్నలు అడిగే బాధ్యత ప్రతిపక్షంగా మాకున్నది కాబట్టి మేము అడుగుతా ఉన్నాం. Thank you. జై తెలంగాణ.